హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో సేమియా పాయసాన్ని చాలా టేస్టీగా ఎలా చేసుకోవచ్చో చేసి చూపించబోతున్నాను. మనకు వేడిగా ఉన్నప్పుడే కాకుండా పూర్తిగా చల్లారిన తర్వాత కూడా గట్టిపడకుండా ఈ సేమియా పాయసాన్ని ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుందండి. ఇంటికి ఎవరన్నా అనుకోకుండా గెస్ట్లు వచ్చినా, దేవుడికి ఏదైనా ప్రసాదంగా చేసి పెట్టాలన్నా, స్వీట్ ఏదన్నా తినాలనిపించినా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు చాలా తేలిగ్గా. మరి ఇప్పుడు ఈ సేమియా పాయసం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు వేస్తున్నానండి. మీరు పచ్చి కొబ్బరి బదులు ఎండు కొబ్బరి అయినా సరే తీసుకోవచ్చు. ఇలా ముక్కలు తీసుకోవటం ఇష్టం లేని వాళ్ళు కొబ్బరి తురుమైనా సరే వేసుకోవచ్చండి. వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకున్నాను. మీరు కావాలంటే బాదం కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. వీటన్నిటిని కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి వేసుకోవటం వల్ల పాయసం టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. తినేటప్పుడు పంటికి తగులుతూ సూపర్ టేస్టీగా ఉండిద్ది. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటన్నిటిని కూడా బౌల్లో తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే బాండీలోకి 1 కప్పు సేమియాని వేసుకొని ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని గరిటెతోటి కలుపుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టకూడదు. హైలో పెట్టేసామంటే సేమియా అంతా కూడా నల్లగా అయిద్ది. ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ సేమియా చల్లారేలోపు వేరే గిన్నె తీసుకొని గిన్నెని ఒక్కసారి అడుగు నీళ్ళతోటి తడుపుకోవాలి. ఇలా తడుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే సేమియాని తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పుల పాలని, చిక్కటి పాలని తీసుకోవాలి. పచ్చి పాలనే తీసుకోవాలండి, కాగబెట్టినవి కాకుండా 2 కప్పులు కూడా పచ్చి పాలను తీసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతోటి 1.5 కప్పు వాటర్ అయితే తీసుకుంటున్నాను. మీకు కావాలంటే 2.5 కప్పులు పాలని 1 కప్పు వాటర్నైనా సరే వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే 2 కప్పుల పాలని 1.5 కప్పు వాటర్ని పోసుకొని ఈ గిన్నెని ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకొని ఫ్లేమ్ మీడియంలో పెట్టేసి గరిటెతోటి అడుగు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా కలుపుకుంటే మనకి పాలు అనేది అడుగంటవండి. ఇలా గరిటెతోటి కలుపుకుంటూ పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత కూడా మరొక 2 నిమిషాల పాటు కాగబెట్టుకోవాలి. అప్పుడు పాలు అనేది ఇంకొద్దిగా చిక్కగా అవుతాయి అన్నమాట. ఇలా ఒక 2 నిమిషాల పాటు పొంగు వచ్చిన తర్వాత కూడా 2 నిమిషాల పాటు పాలని కాగబెట్టుకోవాలి. ఇలా కాగిన తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ సేమియానంతా కూడా వేసుకొని గరిటెతోటి కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఉడికించామంటే సేమియా అనేది ఉడికిపోయిద్దండి. మరి ఎక్కువగా ఉడికించకూడదు సేమియాని. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఇలా ఉడికించిన తర్వాత సేమియా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉడికితే సరిపోద్ది. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మనం ఏ కప్పుతో అయితే సేమియాని పాలని తీసుకుంటామో అదే కప్పుతోటి ముప్పావు కప్పు పంచదార అయితే వేసుకోవాలి. ఈ ముప్పావు కప్పు పంచదార అయితే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోద్దండి. మరీ ఎక్కువ తినేవాళ్ళు స్వీట్ ఎక్కువగా ఇష్టపడతారు కదా, ఎక్కువ తినేవాళ్ళు అయితే చూసుకొని మరో 2 టేబుల్ స్పూన్లు ఎక్కువైనా సరే వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఈ పంచదార అంతా కూడా కరిగేంత వరకు గరిటెతోటి కలుపుకుంటూ కరగనివ్వాలి. ఇలా పంచదార అంతా కరిగిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకొని, అలాగే ఈ పాయసానికి మంచి ఫ్లేవర్ రావడానికి కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసి మరొక నిమిషం పాటు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆపిన తర్వాత ఈ పాయసాన్ని కొద్దిగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ సేమియా అనేది ఇలా గట్టిపడిద్ది అనమాట. ఇలా గట్టిపడిన సేమియానంతా కూడా గరిటెతోటి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే సేమియాని పాలని తీసుకుంటామో అదే కప్పుతోటి 2 కప్పులు కాగబెట్టిన పాలను పోసుకోవాలి. ఇలా పాలను కూడా పోసుకున్న తర్వాత ఒక్కసారి గరిటెతోటి బాగా ఈ పాలన్నీ కూడా పాయసంలో కలిసేలాగా బాగా కలుపుకున్నామంటే ఎంత టేస్టీ అయినా సేమియా పాయసం రెడీ అండి. ఇలా చేసి పెట్టామంటే చల్లారినాక కూడా సేమియా పాయసం అనేది గట్టిపడకుండా చాలా టేస్టీగా ఉండిద్ది. కొలతలన్నీ కూడా ఒక గ్లాస్ కానీ బౌల్తో కానీ ఒకే దాంతో తీసుకున్నామంటే ఈ సేమియా పాయసం అనేది పర్ఫెక్ట్గా కుదిరిద్ది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నా, చిన్న పూజలున్నా పెద్ద ప్రాసెస్ లేకుండా చాలా సింపుల్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.